Hi friends, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం వంకాయలు హార్వెస్ట్ చేద్దాము. చూసారు కదా, ఇవి స్టార్టింగ్ కాసిన వంకాయలు. ఇవైతే విత్తనాల కోసం ఉంచేసాము. చూసారా, దీన్ని కోసి ఎండబెడితే మనకి సీడ్స్ వస్తాయి. వీటి నుంచి మనం మళ్ళీ మొక్కలు వేసుకోవచ్చు. మన పెరట్లో జస్ట్ 2 వంకాయ చెట్లే ఉన్నాయండి. ఇదొకటి, అలాగే ఇదొకటి అనమాట. వీటి నుంచే మనం ఎన్ని వంకాయలు కోసామో చూడండి. చూసారా, మనం ఈ విధంగా మన పెరట్లోనే వంకాయలు పండించుకొని తింటే చాలా హెల్దీ కూడాని. Thank you for watching this video. Please share and subscribe to our channel.